సో అందరికీ నమస్కారం. మళ్ళీ ఈరోజు ఆరవ కరణమైనటువంటి వనజీకరణం గురించి చూడాలన్నమాట ఈరోజు. సో ఆల్రెడీ మనం ఐదు కరణాలు చూస్తున్నాం అనమాట. సో ఏదైతే భవకరణం, బాలవకరణం, కౌళవకరణం, తైతులకరణం, గరజీకరణం అనమాట. సో ఈరోజు వనజీకరణాన్ని చూడాలన్నమాట. ఆరో కరణంగా వనజీకరణాన్ని చూస్తే మనకు ఒక అవగాహన వస్తుంది అనమాట. సో ఈ కరణంలో పుట్టినటువంటి వాళ్ళు, వనజీకరణంలో పుట్టినటువంటి వాళ్ళు ఎలాంటి క్యారెక్టర్స్ కలిగి ఉంటారు, ఏ విధంగా అంతా ఈ వనజీకరణం అనేది వీళ్ళతో పాటు ట్రావెల్ అవుతూ ఉంటుంది, ఎలాంటి పనులంతా వీళ్ళు చేస్తే వీళ్ళకి జీవితం అనేది ఒక ఉన్నత స్థితికి చేరుతుంది, లేదా ఈ కరణంలో ఎవరెవరు ఏమేం పనులు చేయవచ్చు, ఎలాంటి వాటికి ముహూర్తంగా దీన్ని పెట్టుకోవచ్చు, వాడవచ్చు అనేది కూడా మనం చూస్తే ఒక క్లారిటీ వస్తుంది అనమాట. అలాగే ఈ కరణాన్ని యాక్టివేషన్ చేయడానికి ఏ దేవతను పూజించాలి, ఎలాంటి వస్తువులంతా వాడాలి, దీనికి ఏవేవంతా వాడాలనేది మనకి చూస్తేనే మనకి పరిపూర్ణమైనటువంటి ఒక ఐడియా వస్తుంది అనమాట. సో ఆ కోణంలో చూస్తే వాణజీకరణం అనేటటువంటి కరణం ఆరో కరణం. సో ఇదొక చరకరణం అనమాట. ఈ కరణానికి జంతువుగా మనం ఇక్కడ ఎద్దును చూస్తాం అనమాట, అంటే నందీశ్వరుని చూస్తాం అనమాట. గ్రహంగా వనజీకరణానికి సూర్యుడు అధిపతి అనమాట. సో సూర్యుడు ఆధిపత్యం వహిస్తాడు. ఈ వనజీకరణాన్ని యాక్టివేషన్ చేయాలంటే కరణనాథుడుగా ఇక్కడ సూర్యుడు వస్తూ ఉన్నాడు కాబట్టి ఈ సూర్యుడు జననకాల జాతకంలో ఎక్కడున్నాడు, ఎలా ఉన్నాడో చూసి మంచి ప్లేసెస్లో ఉంటే మనకి ఆటోమేటిక్గా దానికి సంబంధించినటువంటి కారకత్వాలకు సంబంధించిన పనులు మనం తీసి చేస్తున్నామంటే ఆటోమేటిక్గానే యాక్టివేషన్ అవుతుంది. సపోజ్ నెగిటివ్ ప్లేసెస్లో ఉందంటే అప్పుడు మనం ఆ కరణాన్ని మనం యాక్టివేట్ చేయడానికి మనం రకరకాల పరిహారాలంతా చేసి మనం యాక్టివేట్ చేయొచ్చు అనమాట. సో ఈ పరిహారాలు కూడా ప్రత్యేకంగా ఒకలాగా డిఫరెంట్గా దాని కొరకే టైం స్పెండ్ చేసి చేసే విధంగా కూడా కాకుండా రియల్ లైఫ్లో మనం రెగ్యులర్గా చేసేటటువంటి విషయాలతో కూడా మనం దీన్ని చేయొచ్చు అనమాట. సో ఆ విధంగానే యాక్చువల్గా మనం పరిహారాలంతా చెప్తా ఉన్నాము, వాటినే మనం ఫాలో అవుతున్నాం. సో చిన్న ప్రయత్నంతో ఒక పెద్ద ఫలితాన్ని పొందేటటువంటి ప్రయత్నాలే ఇక్కడ చేస్తూ ఉన్నాం అనమాట. సో ఆ కోణంలో ఈరోజు మనం వనజీకరణం గురించి కాస్త వాళ్ళు ఎలా ఉంటారు, ఈ వనజీకరణంలో పుట్టినటువంటి వాళ్ళు ఎలా ఉంటారో చూద్దాం. తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ చూద్దాం. సో ఈ వనజీకరణం బేసిక్గానే ఒక వ్యాపార తత్వాన్ని తన లోపల పెట్టుకుందనమాట. సో కాబట్టి ఈ వనజీకరణంలో పుట్టినటువంటి వాళ్ళకి బై బర్తే వీళ్ళు వీళ్ళ బ్లడ్లో వచ్చేసి వ్యాపారం అనేటటువంటి ఒక కాన్సెప్ట్ మైండ్లో పోతానే ఉంటుంది అనమాట వీళ్ళకి. సో వీళ్ళు వ్యాపారం పైన ఎక్కువ ఈడుబాటు, ఎక్కువ ఇంట్రెస్ట్ వీళ్ళకి దీనిపైన ఎక్కువగా ఉంటుంది అనమాట. వీళ్ళు ఎవరినైనా కలిసేదైతే కూడా సరే వ్యాపార ధోరణిలోనే వీళ్ళు వచ్చి వీళ్ళు కలవడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. వాళ్ళకి ఏదైనా ఒక పని ఉంటేనే, వాళ్ళ పనికి పనికి వచ్చేదైతేనే, వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో దాన్ని సాధించడానికి తగిన వ్యక్తులతోనే వీళ్ళు వెళ్ళి పరిచయాలు చేస్తూ ఉంటారు.
అలాంటి వాటికి సంబంధించినటువంటి వ్యక్తులతోనే వీళ్ళు వచ్చి మాట్లాడడం అనేది కూడా జరుగుతూ ఉంటారనమాట. సో అంటే ఏంది, ఫైనల్గా వీళ్ళ పని కొరకు మాత్రమే ఇతరులతో ఫ్రెండ్షిప్ చేస్తారు, వీళ్ళ పని కొరకు మాత్రమే ఇతరుల వద్దకు వెళ్తారు, పని నిమిత్తంగా మాత్రమే వీళ్ళు తిరుగుతూ ఉంటారనమాట. వీళ్ళ పని అయిపోయిందంటే పట్టించుకోరనమాట. సో అలాంటి ఒక ధోరణి ఈ వనజీకరణం దగ్గర ఈజీగా చూడొచ్చు అనమాట. ఓకే, నెక్స్ట్ ఈ వ్యాపారాన్ని చేయడానికి సంబంధించినటువంటి తెలివితేటలంతా వీళ్ళ దగ్గర, దాన్ని నిర్వహణ చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కూడా వీళ్ళ దగ్గర చాలా ఈజీగా చూడొచ్చు అనమాట. సో ఈ వాణిజ్యకరణంలో పుట్టినటువంటి వాళ్ళకి బిజినెస్ ఓరియంటెడ్ ఈవెంట్స్ అంతా చాలా ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ వీళ్ళు ఇతరులతో కూడా వీళ్ళు పని కావడానికి చాలా స్మూత్గా, కట్టే ఎరగదు పాము చావదు అంటారు కదా, సో ఆ విధంగా చాలా స్మూత్గా ఆముదం రుద్దినట్టుగా సాఫ్ట్గా మాట్లాడి పని చేయించుకునేస్తూ ఉంటారు అనమాట వీళ్ళు. సో అలాంటి ధోరణి వీళ్ళ దగ్గర చాలా ఈజీగా చూడొచ్చు అనమాట. ఎందుకంటే వాళ్ళకి అవసరం ఏంటంటే వాళ్ళ పని అయిపోవాలి, నాకు ఇది కావాలి, నీకేం కావాలి చెప్పు, అయిపోతుంది. సో అలాంటి ధోరణి చాలా ఈజీగా చూడొచ్చు అనమాట వీళ్ళ దగ్గర, వాణిజ్యకరణంలో పుట్టినటువంటి వాళ్ళ దగ్గర. ఓకే, నెక్స్ట్ వీళ్ళకి చూసినట్లయితే ప్రేమించే తత్వం చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. వీళ్ళు చాలా విశాల హృదయం కలిగినటువంటి వాళ్ళు అనమాట. అంటే ఒకేసారి వంద మందిని కూడా వీళ్ళు ప్రేమించగలరు అనమాట. అంత పెద్ద హృదయం ఉంటుంది అనమాట వీళ్ళకి. సో అంటే ఎక్కువ మందిని ఒకే సమయంలో ప్రేమించగలిగేటటువంటి క్యారెక్టర్స్ వీళ్ళ దగ్గర మనం చాలా ఈజీగా చూడొచ్చు అనమాట. అలాగే పని చేసే దగ్గర, పనికి వెళ్ళిన దగ్గర, లేదు వీళ్ళు ఓన్గా ఏదైనా ఒక బిజినెస్ వృత్తి ఏదైనా స్టార్ట్ చేసి ఉంటే అక్కడ వీళ్ళకి ప్రేమ అనేది కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఎక్కడ లాక్ అవుతారంటే ఈ విషయం దగ్గర లాక్ అవుతారనమాట. కాబట్టి వీళ్ళకి బిజినెస్ దెబ్బతింటుంది కాబట్టి ఇది సెట్ కాదు వీళ్ళకి. కాబట్టి ఈ విషయాలు కాస్త దూరంగా ఉండడం మంచిదన్నమాట. ఓకే, అలాగే ముఖ్యమైన విషయం అనమాట ఇది, వీళ్ళకి చాలా వాక్చాతుర్యం చాలా ఎక్కువ అనమాట. అది నిజమైనా సరే అబద్ధమైనా సరే గంటల తరబడి మాట్లాడగలరు అనమాట వీళ్ళు. వీళ్ళు మాట్లాడేది చూస్తూ ఉంటే is it real అనేటట్టుగా ఉంటుంది అనమాట అబద్ధమైతే. సో నిజమైతే అది వేరే కోణంలో ఉంటుంది అనమాట. అబద్ధాన్ని సైతం గంటల తరబడి మాట్లాడగలరు. అందుకే ఈ రాజకీయాల్లో ఉండేటటువంటి రాజకీయ నాయకులు వీళ్ళకందరికీ ఈ కరణం భలే పనిచేస్తూ ఉంటుంది అనమాట. అంటే వనజీకరణం అనేది ఏ గ్రహాన్ని ఇండికేట్ చేస్తూ ఉందంటే సూర్యుని ఇండికేట్ చేస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా రాజకీయాల్లో లేకపోతే ప్రభుత్వ రంగంలో హండ్రెడ్ పర్సెంట్ కనెక్షన్ ఉంటుంది అనమాట. లేదనుకుంటే వీళ్ళు ఈ డిపార్ట్మెంట్స్లో అంతా ఉన్నట్లయితే ఖచ్చితంగా వీళ్ళు గొప్ప స్థాయికి చాలా ఈజీగా వచ్చేస్తారనమాట. ఏదైనా ఒక కాంట్రాక్ట్ ఇప్పించుకోవాలి గవర్నమెంట్ దగ్గర నుంచి, వీళ్ళని కూడా పెట్టుకుని వెళ్ళినట్లయితే ఈజీగా పని అయిపోతుంది. నెక్స్ట్ కాంపిటీషన్ ఉంది, వర్క్ని చేయించుకోవాలి, లేదా ఒక స్కూల్ని స్టార్ట్ చేయాలి, ఒక ప్రైవేట్ స్కూల్ని స్టార్ట్ చేయాలి, దీనికి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్స్ లేకపోతే వాటికి ఎయిడెడ్ సర్టిఫికేట్స్ ఇవంతా తెప్పించుకోవడానికి వీళ్ళని కూడా పెట్టుకుని వెళ్ళినట్లయితే ఈజీగా పని అయిపోతుంది అనమాట. సో కలెక్టర్ ఆఫీస్లో ఏదైనా ఒక పని జరగాలి, వీళ్ళని కూడా తీసుకుని పోవచ్చు అనమాట. ఎమ్మెల్యే దగ్గర ఒక పని జరగాలి, వీళ్ళని కూడా పెట్టుకుని వెళ్ళొచ్చు అనమాట. లేదు ఎలక్షన్ ఇలాంటి వాటిలో వచ్చేసి గెలవాలి, వీళ్ళని కూడా పెట్టుకునేసి చేసినట్లయితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ జరిగిపోతుంది అనమాట.
ఎందుకంటే ఈ వణజీకరణం ఈ విషయాలకంతా అంత బలంగా పనిచేస్తూ ఉంటుంది అనమాట. అట్ the same time ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళతో పాటు ఉండడం వల్ల ఏమవుతుందంటే కంటికి సమస్య రావడం, తలనొప్పి రావడం, ఇలాంటివి కూడా బోను కాల్షియం సమస్యలు ఇవంతా కూడా మనం చాలా ఈజీగా చూడొచ్చు అనమాట. సో ఇలాంటి సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళతో కూడా ఉండకుండా ఉండడమే మంచిదన్నమాట. ఎందుకంటే వీళ్ళ శక్తి సామర్థ్యాలు ఈ విషయంలో చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి, అది వీళ్ళకి నెగిటివ్గా ఉంటుంది కాబట్టి ఇలాంటి రుగ్మతలతో బాధపడేటటువంటి వాళ్ళు కాస్త దూరంగా ఉండడం మంచిదన్నమాట. ఓకే, నెక్స్ట్ ఈ డాక్టర్ చదివేటటువంటి వాళ్ళు, డాక్టర్కి వైద్య వృత్తులకి ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు, వీళ్ళంతా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఈ వనజీకరణాన్ని వాడుకోవచ్చు అనమాట. అంటే ప్రిపరేషన్ స్టార్ట్ చేయడానికి కావచ్చు, ప్రిపరేషన్ కావచ్చు, లేకపోతే జాయినింగ్ కావచ్చు, వీటికంతా వీళ్ళు వనజీకరణంలో జాయిన్ అయినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు దాంట్లో గొప్పగా రాణిస్తారనమాట. ఎందుకంటే ఈ కరణనాథుడు వచ్చేసి సూర్యుడు కాబట్టి వైద్య వృత్తికి కనెక్టెడ్గా ఉన్నాడు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇది పనిచేయడం మొదలు పెడుతుంది. నెక్స్ట్ వీళ్ళకి జరగాల్సినటువంటి పనులు జరగకుండా ఉంటే ఇతరులకి కంబళి దానంగా కొని ఇవ్వచ్చు. కంబళి అంటే చలి కప్పుకుంటారు కదా, సో బెడ్షీట్ లాగా, సో అదనమాట. సో దాన్ని దానంగా ఇవ్వచ్చు. నెక్స్ట్ పెరుగును దానంగా ఇవ్వచ్చు వీళ్ళు. ఓకే, మజ్జిగ దానంగా ఇవ్వచ్చు, పసుపును దానంగా ఇవ్వచ్చు. సో ఇలా వీటినంతా దానంగా ఇవ్వడం వల్ల కూడా ఏమవుతుందంటే కరుణనాథుడు ఆటోమేటిక్గానే యాక్టివేషన్ అవ్వడం అనేది చాలా ఈజీగా చూడవచ్చు అనమాట. నెక్స్ట్ ఈ వనజీకరణాన్ని వచ్చేసి యాక్టివేషన్ చేయడానికి ఏమేమంతా వాడాలి, ఎలా అంతా వాడాలనేది ఒక బ్రీఫ్గా ఒక ఈవెంట్ చూద్దాం. ఓకే, ఈ వనజీకరణానికి అధిదేవతగా వచ్చేసి లక్ష్మీదేవిని చూస్తారనమాట. సో జంతువుగా వచ్చేసి ఎద్దు లేదా నందీశ్వరుని చూడడం అనేది జరుగుతుంది అనమాట. నెక్స్ట్ ఈ వనజీకరణానికి కరణనాథుడుగా గ్రహం వచ్చేసి సూర్యుడిని చూడడం అనేది జరుగుతుంది అనమాట. నెక్స్ట్ ఈ వనజీకరణానికి వచ్చేసి పెరుగును వచ్చేసి పెట్టవచ్చు అనమాట మనం పూజించేటప్పుడు. నెక్స్ట్ పసుపును వచ్చేసి తీసుకున్నటువంటి ఆ విగ్రహానికి పసుపును పొయ్యొచ్చు, లేకపోతే పసుపుతో అభిషేకం చేయొచ్చు అనమాట. నెక్స్ట్ వాడేటటువంటి పాత్ర హండ్రెడ్ పర్సెంట్ పంచలోహాలతో ఉంటే చాలా గొప్పగా పనిచేస్తూ ఉంటుంది అనమాట ఇది. తర్వాత ఈ వనజీకరణానికి వచ్చేసి ఈ పూజలనంతా చేయడానికి శ్రేష్టమైనటువంటి రోజు ఏదంటే మంగళవారం చాలా శ్రేష్టంగా ఉంటుంది అనమాట. ఇక్కడ కొంతమంది చూసినట్లయితే ఈ వనజీకరణానికి జంతువుగా శుక్లపక్షంలో వచ్చేసి పశువుని, కృష్ణపక్షంలో వచ్చేసి గేదెను కూడా చూడడం అనేది జరుగుతూ ఉంటుంది. సో అలా అంతా అవసరం లేదు, జస్ట్ మీరు జంతువుగా ఎద్దును మాత్రం చూస్తే మంచిదన్నమాట.
ఆ తర్వాత చూసినట్లయితే సాధారణంగా ఆకారం వచ్చేసి నంది ఆకారం ఉంటుంది కాబట్టి మీ యొక్క పూజ గదిలో వచ్చేసి నందిని పెట్టి పైన చెప్పినటువంటి విషయాలంతా పసుపును రాయడం, పెరుగుతో అభిషేకం చేయడం ఇలాంటివంతా కూడా చేయొచ్చు అనమాట. సో దేవతగా నందీశ్వరుడు, శ్రీదేవి ఈ రెండు దేవతలను మనం పూజించవచ్చు అనమాట. నెక్స్ట్ వీళ్ళని చూసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు శివాలయాల్లో ప్రదోషం టైంలో వచ్చేసి చాలా ఈజీగా వెళ్ళొచ్చు అనమాట. ఇది చాలా ఉన్నతినిస్తుంది అనమాట వీళ్ళకి. ఆ తర్వాత పశువును దానంగా ఇవ్వచ్చు, లేదా కామధేను పటాన్ని దానంగా ఇవ్వచ్చు. ఎందుకంటే కొంతమందికి వచ్చేసి దానం చేయగలిగినటువంటి శక్తి ఉండదు కాబట్టి కామధేను పటాన్ని వీళ్ళు దానంగా ఇవ్వచ్చు. కామధేను అంటే ఏం లేదు, ఆవు. ఓకే, సో నెక్స్ట్ కన్న తల్లిని బాధ పెట్టకుండా చూసుకోవడం చాలా చాలా అవసరం. వీళ్ళు పొరపాటును కూడా సరే వాళ్ళని తిట్టడమో లేకపోతే బాధ పెట్టడమో ఇలాంటివి చేస్తే ఇది చాలా వరస్ట్గా ఇబ్బంది పెడుతుంది అనమాట. చాలా ఇబ్బంది అనేది ఈజీగా ఇచ్చేస్తుంది అనమాట. కాబట్టి ఈ విషయాలంతా కాస్త జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ ఎటు వస్తుండేది ఎండాకాలం కాబట్టి అందరికీ మజ్జిగ కూడా దానంగా ఫ్రీగా ఇవ్వచ్చు అనమాట. అంటే వీళ్ళకి జరగాల్సినటువంటి పనులు జరగకుండా అలాగా ఆగిపోయి ఉందంటే వీళ్ళు ఇలాంటి పరిహారాలంతా చేయవచ్చు అనమాట. నెక్స్ట్ ఈ వనజీకరణానికి అధిపతి కరణనాథుడు సూర్యుడు కాబట్టి ఈ సూర్యుడు పుట్టినటువంటి నక్షత్రం హస్తా నక్షత్రం కాబట్టి ఆ హస్తా నక్షత్రం వెళ్ళేటప్పుడు వీళ్ళు ఈజీగా వచ్చేసి ఆరెంజ్ ఫ్రూట్ను వచ్చేసి దానంగా ఇతరులకు ఇవ్వచ్చు అనమాట. లేదు ఆరెంజ్ ఫ్రూట్ని దేవుడికి పెట్టి మనం చెల్లించవచ్చు అనమాట. సో ఇవంతా చేయొచ్చు ఎప్పుడు హస్తా నక్షత్రం వెళ్ళేటప్పుడు. ఎందుకంటే ఈ తొమ్మిది గ్రహాలు కూడా పుట్టిన నక్షత్రం అనేది ఉంది కాబట్టి ఆ నక్షత్రాల్లో ఆ కర్ణనాథుడికి మనం ఇలా వాళ్ళకి చెందినటువంటి కారకత్వానికి సంబంధించినటువంటి వస్తువులను దానంగా ఇవ్వడం వల్ల మనం చేయాల్సినటువంటి విషయాలు చాలా చక్కగా చాలా ఈజీగా జరిగిపోతుంది అనమాట. సో కాబట్టి ఇలా అంతా ఈ కర్ణనాథుడిని యాక్టివేషన్ చేసి వాళ్ళకి ఏ పనులైతే జరగాలో ఆ పనులంతా చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇప్పుడు ఎక్కువగా చాలామంది యువత కూడా ఈ రాజకీయాల్లో వీటిలంతా చాలా ఎక్కువగా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు కాబట్టి వీళ్ళు కూడా రాజకీయ ప్రవేశం చేసేటప్పుడు కంపల్సరీ ఈ వనజీకరణంలో చేయడం చాలా ఉత్తమం. ఇది శుక్లపక్షంలో చేయండి, చాలా మంచి ఒక ఉన్నతినిస్తుంది. అట్ the same time మీరు ఆ పార్టీలో బాగా రాణించడానికి మీ చుట్టూ మీ సహచరులుగా వచ్చేసి ఈ వాణిజ్యీకరణంలో పుట్టినటువంటి వాళ్ళని కూడా పెట్టుకోవడం మీ యొక్క పార్టీకో లేకపోతే మీ రాజకీయ భవిష్యత్తుకో ఇది చాలా గొప్పగా పనికొస్తుంది అనమాట. ఎందుకంటే మాటలు చెప్పాలి, అక్కడ మాటలు చెప్పకపోతే రాజకీయంలో బతకడం కష్టం కాబట్టి మాట్లాడాలి. అది మంచి అయినా సరే, చెడైనా సరే, నిజమైనా సరే, అబద్ధమైనా సరే ఇంకా ప్రసంగించాలి. స్టేజ్ పైకి ఎక్కిన తర్వాత గంటల తరబడి ఇంకా జనాభాని పెట్టి చేయాలి కాబట్టి, అంటే గంటల తరబడి వాళ్ళకి ఉపన్యాసం ఇవ్వాలి కాబట్టి, మోటివేషన్ చేయాలి కాబట్టి సో ఈ వణజీకరణంలో పుట్టినటువంటి వాళ్ళు దీనికి చాలా చక్కగా పనికి వస్తారనమాట. ఓకే, నెక్స్ట్ ఈ హాస్పిటల్లో ట్రీట్మెంట్స్ కూడా, సపోజ్ తలనొప్పిగా ఉంది, సో అలాంటి టైంలో కూడా వీళ్ళు ఈ వణజీకరణంలో వెళ్ళడం చాలా మంచిదన్నమాట. ఓవర్ హీట్ అయిపోయినా సరే, జ్వరం ఇలాంటివి ఉన్నప్పుడు కూడా సరే వణజీకరణం వెళ్ళేటప్పుడు వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోవడం మంచిదన్నమాట. సో అది పాజిటివ్ ప్లేస్లో ఉండిందంటే చాలా సులభంగా నయమైపోతూ ఉంటుంది. ఇన్ కేస్ నెగిటివ్గా ఉండిందంటే మనం చెప్పినటువంటి ఈ దాన పద్ధతులని, ఈ కారకత్వానికి సంబంధించిన విషయాలను దానం చేసి ఆ తర్వాత మీరు వైద్యం తీసుకున్నట్లయితే తప్పకుండా ఇది హండ్రెడ్ పర్సెంట్ గొప్పగా పనిచేయడాన్ని మనం చాలా ఈజీగా చూడొచ్చు అనమాట. ఓకే, ఈ విధంగా ఈ వణజీకరణం అనేది రకరకాల కోణాల్లో మనం వాడవచ్చు. ఈ వణజీకరణాన్ని పైన తెలిపినటువంటి విషయాలకంతా మీరు ముహూర్తంగా పెట్టి చేసుకోవచ్చు అనమాట. సో వైద్య వృత్తిలో ఉండే వాళ్ళకందరికీ ఇది హండ్రెడ్ పర్సెంట్ పనికి వస్తుంది. ప్రభుత్వ రంగంలో ఉండేటటువంటి వాళ్ళకందరికీ పనికి వస్తుంది ఇది. నెక్స్ట్ రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళకంతా గొప్పగా పనికి వస్తుంది. తల్లిదండ్రుల మధ్య, తండ్రి కుమారుల మధ్య సంబంధం చెడిపోయి ఉంటే కూడా సరే, అలాంటి వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడడానికి కూడా సరే ఈ వణజీకరణం అనేది చాలా గొప్పగా పనిచేస్తుంది అనమాట. సో కాబట్టి దీన్ని అందరూ వాడుకోండి, ప్రాక్టీస్ చేసి చూడండి, ఎలా పనిచేస్తూ ఉందో చూడండి. ఓకే, అందరికీ ధన్యవాదాలు.